హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తుందండి. సో కార్డు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. సో పీవీసీ కార్డు అనమాట. సో కార్డు హోల్డర్స్లో ఎంతమంది నేమ్స్ అయితే ఉంటాయి, బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది. సో ఫ్రంట్ సైడ్లో వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. సో ఇందులో మనకు వచ్చేసి ఫస్ట్ ఇక్కడ ఫోటో ఉంటుంది, కింద వచ్చేసి మనకు క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే మన డీటెయిల్స్ అన్నీ కూడా వస్తుంది. ఈ మంత్ మనం రేషన్ తీసుకున్నామా లేదా, సో ఈ యొక్క రేషన్ తీసుకుంటే మనకు ఎన్ని కేజీలు తీసుకున్నాం, ఏం డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయి. ఇక్కడ మీకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయి. అయితే ఈ రేషన్ కార్డు ఇప్పుడు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు ఇరవై ఐదో తారీఖు నుంచి తొమ్మిది జిల్లాల వారికి అయితే పంపిణీ చేశారు. ఆగస్టు ముప్పై తారీఖు నుంచి ఐదు జిల్లాల వారికి అయితే పంపిణీ చేయబోతున్నారనమాట. సో నెక్స్ట్ సెప్టెంబర్ తొమ్మిదో తారీఖున ఎనిమిది జిల్లాలకు, సో టోటల్గా ఈ విధంగా డివైడ్ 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 అయితే చేసుకుంటూ వచ్చారు. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు తీసుకోవాలి అనుకునే వారందరికీ కూడా చాలా అంటే చాలా కన్ఫ్యూజన్ అయితే అవుతున్నారండి. సో వీళ్ళు రేషన్ కార్డుకి సంబంధించి వీళ్ళు ఒక ప్రాంతంలో ఉంటున్నారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. విలేజ్లో కాపురం ఉండి అక్కడి నుంచి టౌన్కి ఎవరైనా షిఫ్ట్ అయి ఉంటే టౌన్లో రేషన్ అనేది తీసుకుంటూ ఉన్నారు. అలాంటప్పుడు విలేజ్ దగ్గరికి వెళ్ళి రేషన్ షాప్లో మా రేషన్ కార్డు వచ్చిందా అని అడిగినప్పుడు వాళ్ళు ఒక లిస్టు చూస్తున్నారు. ఆ లిస్టులో పేరు మాత్రం ఉంటుంది, కార్డు మాత్రం అక్కడ ఉండట్లేదు. ఒకవేళ టౌన్కి వచ్చి చూస్తే టౌన్లో కూడా మనకు కనిపించట్లేదు. ఎగ్జాంపుల్గా మనకు ఒక్కొక్క రేషన్ కార్డు అనేది మనకు ఒక్కొక్క సచివాలయ పరిధిలో ఇస్తున్నటువంటి రేషన్ కార్డు సంఖ్య చూసుకుంటే పదిహేను వందలు, రెండు వేలు, మూడు వేలు సంఖ్యలో కూడా అయితే ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు మీరు ఒక చిన్న క్లిప్ చూపిస్తాను చూడండి. సో ఈ క్లిప్లో మీరు చూస్తున్నారు కదా, ఈ క్లిప్లో విషయం ఏంటంటే రేషన్ కార్డు కోసం మనం వెళ్ళినప్పుడు రేషన్ కార్డులని ఎత్తి మన ముందు పెట్టేస్తున్నారు. అందులో మన నేమ్ అనేది చూసుకుంటూ రావాలి. మధ్యలో కొంతమంది వచ్చేసి ఏం చేస్తున్నారంటే, ఆ బ్రదర్ మాది కూడా చూడండి, తమ్ముడు మా జున్నాయన అని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. ఈ కన్ఫ్యూజన్లో మన పేరు వచ్చినా కానీ పక్కన పారేస్తే పరిస్థితి, అంటే మన పేరు వస్తే కూడా పక్కన పారేసేటువంటి పరిస్థితి కూడా వచ్చేస్తుంది అనమాట. సో ఈ కన్ఫ్యూజన్ అంతా లేకుండా మనకు ఒక బెస్ట్ టిప్ అయితే చెప్తాను నేను. అసలు మీరు డైరెక్ట్ అండ్ షూట్గా ఏ రేషన్ షాప్కి వెళ్తే మీ రేషన్ కార్డు అక్కడ ఎక్కడ ఉంటుంది అనే దానికి సంబంధించి ప్రాక్టికల్గా అయితే నేను మీకు చూపిస్తాను. సో నేను చూపించినట్టుగా మీరైతే మీ మొబైల్లో చెక్ చేసుకోండి. మీరు మీ మొబైల్లో చెక్ చేసుకుంటే చాలు, డైరెక్ట్గా మీరు ఇంకెక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీ యొక్క మొబైల్లో చెక్ చేసుకుని ఆ రేషన్ షాప్తో మనం క్లియర్గా అయితే మనం వెళ్ళిపోతే సరిపోతుంది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలియజేస్తాను. ఇప్పుడు మీరు రేషన్ కార్డు అనేది ఇప్పటికే ఆల్రెడీ తీసుకో ఉంటే ఈ వీడియోని మాత్రం మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. లేదా మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ ఎవరికైనా మీరు సపోర్ట్ చేయాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వీడియోని ఫుల్గా చూసి కొంతమందికి హెల్ప్ చేయండి. ఎందుకంటే ఒక్కొక్క సచివాలయ పరిధిలో దాదాపుగా మనకు రెండు వేల రెండు వందలు, రెండు వేల ఐదు వందలు. సో నేను వెళ్ళినటువంటి సచివాలయం పరిధిలో రెండు వేల నాలుగు వందల యాభై కార్డులు అయితే ఉన్నాయి. రెండు వేల నాలుగు వందల యాభై కార్డుల నుంచి ఈ కార్డు తీసేటప్పటికి నాకు నిజంగానే నీరసం వచ్చి కళ్ళు తిరిగిపోయాయి అన్నమాట.
సో మధ్యాహ్నం పన్నెండు గంటలకు వెళ్తే ఆ కార్డ్స్ అన్ని సెర్చ్ చేసుకొని వచ్చేటప్పటికి రెండున్నర అయిందన్నమాట టైం అనేది. చాలామంది మధ్య మధ్యలో వస్తుంటారు, వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళు చెక్ చేసుకున్న తర్వాత ఆ బాక్స్ మనం తీసుకోవాలి. సో ఇట్లాంటి రిస్క్స్ అన్నీ కూడా ఉంటాయన్నమాట. సో ఇవన్నీ లేకుండా నేనైతే మీకు ఒక సింపుల్ సొల్యూషన్ అయితే పెట్టాను. సో దాని ద్వారా అయితే మీరు చెక్ చేసుకోండి. వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. చాలా కష్టపడ్డాను వీడియో చేయడానికి. సో మనకు ఇట్లాంటి టిప్స్ అండ్ టిప్స్ ఖచ్చితంగా నేనైతే ఎప్పటికప్పుడు జెన్యూన్గా అయితే మీకు అందిస్తూ ఉంటాను కాబట్టి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు మీరు నేను చెప్పే ప్రాసెస్ అంతా కూడా కేవలం మీ మొబైల్ నుంచే చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే నేను మీకు మొబైల్లో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అయితే చూపిస్తానండి. మీ దగ్గర మొబైల్ ఉంటే సరిపోతుంది, మొబైల్ డేటా ఉంటే సరిపోతుంది, మీ రేషన్ కార్డు నెంబర్ అయితే పెట్టుకున్న దగ్గర. సో చాలా అంటే చాలా ఈజీగా అయితే ఉంటుందన్నమాట. సో నేను ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో లింక్స్ ఇచ్చాను. ఆ రెండు లింక్స్లో మీరు ఏదైనా సరే క్లిక్ చేసుకోవచ్చు. ఫస్ట్ లింక్ క్లిక్ చేసుకుంటే డైరెక్ట్గా మీకైతే ఒక వెబ్సైట్కి వెళ్తుంది. అక్కడ మీరు డీటెయిల్స్ అన్ని చూసుకొని లాస్ట్ కిందకు వచ్చేస్తే అక్కడ మీకు సైట్ అయితే ఓపెన్ చేయడానికి ఒక లింక్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే మీకు ఆటోమేటిక్గా ఎటువంటి ఎర్రర్స్ లేకుండా లింక్ అయితే ఓపెన్ అయిపోతుంది. లేదనుకుంటే సెకండ్ లింక్ అయితే క్లిక్ చేయండి. సెకండ్ లింక్ అనేది మీరు క్లిక్ చేసిన తర్వాత డైరెక్ట్గా మీకు ఈ యొక్క పేజ్ అయితే ఓపెన్ అయిపోతుంది అనమాట. సో ఈ యొక్క పేజ్ అనేది మీకు ఓపెన్ అయిన తర్వాత మీరు డెస్క్టాప్ సైట్లో పెట్టుకో ఉంటే దాన్ని అయితే ఆఫ్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది డెస్క్టాప్ సైట్ పెట్టుకోవడం వల్ల నేను చెప్పే ఆప్షన్స్ రావన్నమాట. సో ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంది కదా త్రీ డాట్స్ అనేది సైడ్ కార్నర్లో. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ కార్నర్లో దీనిపైన క్లిక్ చేసి ఇక్కడ మీకు డెస్క్టాప్ సైట్ అని కనిపిస్తుంది. ఈ బాక్స్ అనేది మనకు టిక్లో ఉంటే తీసేయండి దీన్ని. సో అదైతే మనకు టిక్లో ఉండకూడదు అనమాట. సో ఇక్కడ వచ్చేసి మనకు తర్వాత ఈ పేజ్ ఓపెన్ అయిన తర్వాత ఇందులో మీరు ఏం చేస్తారంటే ఇక్కడ చూడొచ్చు మీరు ఒక త్రీ లైన్స్, సో అడ్డంగా ఉన్నటువంటి త్రీ లైన్స్ ఉన్నాయి కదా, ఈ లైన్స్ మీద మీరు క్లిక్ చేయండి. సో ఇక్కడ మీరు క్లిక్ చేస్తే ఇక్కడ మీకు రెండు ఆప్షన్స్ వస్తాయన్నమాట. చూడండి ఇక్కడ dash board, dash board. So ఇక్కడ చాలా మంది ఏం చేస్తుంటారంటే ఈ ఫస్ట్ డాష్ బోర్డ్ అయితే క్లిక్ చేసుకుంటారు. సో దీన్ని సెలెక్ట్ చేయకూడదు. ఇక్కడ మీకు డాష్ బోర్డ్ కనిపిస్తుంది కదా, సో దీనిపైన సెకండ్ దానిపైన అయితే మీరు క్లిక్ చేసుకోవాలి. సో దీన్ని క్లిక్ చేసుకోండి. సో ఇప్పుడు నేను దీన్ని మీకు క్లిక్ చేశాను. క్లిక్ చేసుకున్న వెంటనే మనకు నెక్స్ట్ పేజ్ అయితే వస్తుంది. దీన్ని ఏం చేయాలంటే ఇట్లా పక్కకి లెఫ్ట్ సైడ్కి జరపాలి. సో జరుపుకున్న తర్వాత పైకి జరుపుకోండి. సో నీట్గా చూసుకున్న తర్వాత ఇక్కడ మీకు చూడొచ్చు, ఇక్కడ రైస్ కార్డ్ సెర్చ్ అని చెప్పి కనిపిస్తుంది కదా, రైస్ కార్డ్ సెర్చ్. సో చూడొచ్చు మీరు స్పష్టంగా ఉంది ఇక్కడ మనకు. దానిపైన అయితే జూమ్ చేసినా సరే సెలెక్ట్ చేసుకోండి. సో సెలెక్ట్ చేసుకున్న వెంటనే ఇప్పుడు ఏం చేయాలంటే దీన్ని ఈ పక్కకి జరుపుకున్న రాదు. ఇప్పుడు మీరు డెస్క్టాప్ సైట్ అనేది ఆన్ చేసుకోవాలి. దీన్ని తీసుకెళ్ళి ఇక్కడ ఈ త్రీ డాట్స్ పైన క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ డెస్క్టాప్ సైట్ అయితే వచ్చింది. ఇక్కడ దీన్ని అయితే ఇప్పుడు నేను టిక్ పెడుతున్నాను. సో టిక్ పెట్టగానే ఆటోమేటిక్గా నాకు ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు దీన్ని ఇక్కడ జూమ్ చేసుకొని ఇక్కడ మనకు సంబంధించినటువంటి రేషన్ కార్డు నెంబర్ కానీ లేదా రైస్ కార్డు నెంబర్ కానీ, ఏంటి బ్రదర్ రెండు ఒకటే కదా అనుకుంటున్నారా? కాదండి, రెండు ఒకటే, కానీ నెంబర్స్ అనేది చేంజ్ ఉంటాయి అనమాట. మీరు రేషన్ కార్డు అంటే డబ్ల్యూఏపీతో స్టార్ట్ అవుతుంది, జేఏపీతో స్టార్ట్ అవుతుంది కదా, అది రేషన్ కార్డు నెంబర్ అనమాట. లేదా మీకు కొత్త రైస్ కార్డ్ నెంబర్ ఉంటే రైస్ కార్డ్ నెంబర్ అయితే ఎంటర్ చేసుకోండి. సో ఎనీథింగ్ మీరు పాత కార్డ్ నెంబర్తో అయినా కొత్త రైస్ కార్డ్ నెంబర్తో అయినా సరే ఈ బాక్స్లో వేసి సెర్చ్ అయితే క్లిక్ చేయాలి. ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ పర్పస్ అయితే ఒక నెంబర్ అయితే ఇచ్చి నేనైతే చెక్ చేస్తాను, చూడొచ్చు మీరు ఇక్కడ. సో ఒక రేషన్ కార్డ్ నెంబర్ అయితే ఎంటర్ చేశాను. సో ఇప్పుడు నేను మీకు క్లారిటీగా చూడొచ్చు, మీరు సెర్చ్ ఆప్షన్ అయితే క్లిక్ చేస్తున్నాను. సో డైరెక్ట్గా మనకు నెక్స్ట్ ఈ పేజ్ అయితే ఓపెన్ అవుతుందండి. సో ఇది వచ్చి మీకు నేను చూడొచ్చు ఇక్కడ మీరు క్లారిటీగా ఈ విధంగా అయితే మీకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ రావడం జరుగుతుందండి. అయితే ఇక్కడ మీరు ఫైండ్ అవుట్ చేయవలసినటువంటి విషయం ఏమిటంటే ఇక్కడ మీరు క్లారిటీగా చూడొచ్చు, ఇక్కడ షాప్ నెంబర్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా. సో ఇది వచ్చేసి రేషన్ కార్డు మనకు షాప్ నెంబర్ అనమాట. సో ఈ యొక్క షాప్ నెంబర్ అయితే మీరు ఖచ్చితంగా నోట్ చేసుకోండి, స్క్రీన్ షాట్ చేసుకోండి దీన్ని. ఇక్కడ షాప్ నెంబర్ అయితే ఉంటుంది. కింద వచ్చేసి మీకు ఇక్కడ ల్యాండ్ మార్క్ లోకాలిటీ కాలనీ అని చెప్పేసి మనకైతే కనిపిస్తుంటుంది. ఇక్కడ మీ యొక్క రేషన్ షాపు ప్లస్ మీ యొక్క అడ్రస్ అయితే ఇక్కడ ఉంటుంది. సో ఇది మనకు ఎక్కువగా ఎవరికి ఉపయోగపడుతుంది అంటే కొంతమంది విలేజ్ సైడు కాపురాలు ఉండి తర్వాత వాళ్ళు టౌన్లోకి వచ్చి సెటిల్ అయినప్పుడు వాళ్ళ హౌస్ హోల్డ్ మ్యాప్ అనేది సో రెండు దగ్గరలో ఉన్నదనుకోండి, అది ఎక్కడో దగ్గర ఒక దగ్గర మాత్రం లింక్ అయిపోతుంది. అట్లాంటప్పుడు కన్ఫ్యూజన్ లేకుండా ఈ విధంగా మనం చెక్ చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా మనకైతే వస్తుందన్నమాట. సో ఈ పేజ్ని మనం పైకి స్క్రోల్ చేసుకొని చూసుకుంటే కింద వచ్చేసి మనకు ఈకేవైసీ డీటెయిల్స్ కూడా ఉంటాయి, ఎవరెవరికి ఈకేవైసీ అయింది లేదనేది కూడా క్లారిటీగా అయితే మనకు కనిపిస్తూ ఉంటుంది. సో ఇదండి మనకు ఈ విధంగా మీరు రేషన్ షాపు నెంబర్ అయితే నోట్ చేసుకొని మీకు చూపించినటువంటి ఆ యొక్క రేషన్ కార్డ్ అడ్రస్ ప్రకారం అక్కడ కనిపిస్తున్నటువంటి షాపు నెంబర్ని కనుక మీరు సచివాలయంలో అడిగితే ఆ సచివాలయం వారు ఏంటంటే మీకు దానికి సంబంధించినటువంటి ఆ యొక్క కార్డ్స్ ఉన్నాయి కదా, కార్డ్స్ అన్నీ మీ ముందేస్తారు, వాటిలో మీరు ఈజీగా ఎత్తుక్కోవచ్చు. సో చాలామంది ఏమనుకుంటారంటే ఇప్పుడు నాకు కార్డు రాలేదులే, మా కార్డు మాది పలానా ఊరు, నేను ఇప్పుడు టౌన్లో ఉన్నాను కానీ మాది విలేజ్ అండి అని చెప్పి విలేజ్కి పోయి చూస్తారు. విలేజ్లో వాళ్ళ దగ్గర కార్డు ఉండదు. అప్పుడు కార్డు రాలేదేమో మళ్ళీ అప్లై చేసుకుందామని చెప్పేసి మళ్ళీ లేట్ అయిపోతుంటుంది. ఇట్లా కాకుండా మీరు ఏం చేస్తారంటే సింపుల్గా నేను చెప్పినటువంటి ఇప్పుడు నేను చూపించాను కదా, సో ఆ విధంగా మీరు మీ మొబైల్లో నేను చూపించినట్టుగా మీరు కనుక చేసుకొని క్లారిటీగా మీరు కనుక ఈ యొక్క ఏదైతే ఈ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకునే విధానం ఉందో దీన్ని కనుక మీరు చేసుకుంటే ఈజీగా మీరు కనీసం సింపుల్గా ఒక half an hour one hour సింపుల్గా మీరైతే మీ కార్డుని మీరు ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు. కొంతమందికి వెంటనే దొరుకుతాయి, కొంతమందికి అన్ని కార్డులు ఒక వెతికిన తర్వాత లాస్ట్లో కనిపిస్తుంది. నాకైతే దాదాపు ఒక వన్ అవర్ వెతికిన తర్వాత కనిపించింది కార్డు అనేది. దాదాపు రెండు వేల నాలుగు వందల కార్డులో నుంచి కార్డు తీశాను. సో కాబట్టి ఈ కష్టం అనేది ఇంకెవరు పడకూడదని ఈ వీడియో అయితే నేను ఖచ్చితంగా టైం తీసుకుని మరి చేస్తున్నాను. సో కాబట్టి మీరైతే ఈ వీడియోని అందరికి కూడా షేర్ చేయండి, వీలున్నంత అందరికి కూడా షేర్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మన ఛానల్ త్వరలో మనకు పది లక్షల సబ్స్క్రైబర్స్కి అయితే వెళ్తే గోల్డెన్ ప్లే బటన్ చూడండి. దేవుడి దయ వల్ల, మీ అందరి అభిమానం వల్ల ఇప్పటికే సిల్వర్ ప్లే బటన్స్ అయితే వచ్చున్నాయి. కానీ గోల్డెన్ ప్లే బటన్ అది తీసుకోవాలనుకుంటున్నాను. అది మీరు అనుకుంటే జరుగుతుంది, నేను అనుకుంటే జరగదు. కానీ దేవుడి దయ వల్ల మీరు కనుక అనుకుంటే జరుగుతుంది. కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి యూజ్ఫుల్ కంటెంట్ అనేది ఖచ్చితంగా మన ఛానల్లో రెగ్యులర్గా వస్తూ ఉంటుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you for watching.